హాయ్ అండి, బ్లౌజ్ స్టిచ్చింగ్లో కొన్ని టిప్స్ అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసేసాను. జాయిన్ చేసిన తర్వాత ఇలాగ చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకున్నాను అనమాట కటింగ్లోనే. మళ్ళీ లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత కూడా ఒకసారి పెట్టేసుకుంటే క్లియర్గా కనిపిస్తుంది. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కూడా ఇలా నేను చూపించినట్టు ఇలా పట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, అలాగా అయిపోయిందండి ఇది కూడాని. ఇప్పుడు రెండోది షేప్, రెండో ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే కుట్టుకుందాం. అంతకంటే ముందు బ్యాక్ పార్ట్ కూడా ఇలా నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా తిన్నగా ఉండాలి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలాగా పట్టేసుకుని నడుము దగ్గర ఈక్వల్గా షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలా నేను చూపించినట్టు ఇలా తిన్నగా వచ్చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా పట్టేసుకోండి ఇలా అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండవ ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్ చేసేసుకుందాం. రెండో ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకునే ముందు చూడండి ఇలా కరెక్ట్గా ఇక్కడ మనం కనిపించట్లేదు కదా, original cloth lining cloth join చేసినప్పుడు ఈ టక్స్ అనేవి చూసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా మెయిన్ డాట్ ఫస్ట్ ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఇలాగా వెళ్ళిపోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇది కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఆ తర్వాత మెయిన్ డాట్ వేసుకుని చంక దగ్గర ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ చేసుకుందాము. షేప్ బెల్ట్ని రెడీ చేసుకునేటప్పుడు మీరు ఖచ్చితంగా రెండు లేయర్స్ అయితే ఉండాలండి, ఓకేనా? టూ లేయర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. లైనింగ్ క్లాత్ రెండు లేయర్స్, ఒరిజినల్ క్లాత్ ఒక లేయర్ అనమాట. సో అడుగు భాగంలో పెట్టేసుకోండి ఒరిజినల్ క్లాత్ని. ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే రెడీ చేసేసుకోండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా నీట్గా కుట్టు అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసుకుందాం. అంతకంటే ముందు ఇక్కడ కూడా అంతేలాగా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతే.
ఇప్పుడు రెండవ షేప్ బెల్ట్ కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని దీనిపైన ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు ఏ షేప్ ఎక్కడికి వస్తుందో కరెక్ట్గానే వచ్చేస్తుంది. జాయిన్ చేసేసుకోండి. ఓకేనా? నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. అంటే ఫ్రంట్ పార్ట్లో ఒకటి వచ్చేసి అడుగు భాగంలో వస్తుంది ఒక ఒక మనకి షేప్ బెల్ట్, ఇంకొక షేప్ బెల్ట్ వచ్చేసి పైన వస్తుంది అనమాట. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా అంతే, ఇలా పెట్టేసుకుని చూపిస్తాను. ఒక షేప్ బెల్ట్ పైనుంచి కుట్టుకోవాలి ఇలాగా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా ఇలాగా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. ఇప్పుడు ఓవర్లాక్ చేసుకొచ్చేస్తాను. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తాను. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటే ఈజీగా ఉంటుంది. తర్వాత ఇంకొకటి కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే వస్తుంది. దీనికోసం నేను ఎడమ చేతి వైపుకి అయితే మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకున్నాను. ఎందుకంటే వీళ్ళు తీసుకున్న ఆది బ్లౌజులు అలాగే ఉందన్నమాట. ఎడమ చేతి వైపు కాజా పట్టి ఉంది, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి ఉంది. సో ఇక్కడ చూడండి, మూడు ఇంచులు వెడల్పుతో తీసేసుకోండి. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కూడాని. మీ దగ్గర ఒరిజినల్ క్లాత్ లేదు అనుకుంటే లైనింగ్ క్లాత్ ఒకటి తీసుకున్నా పర్లేదు. ఇలా పెట్టేసుకుని దీనిపైన ఇలా ఒరిజినల్ క్లాత్ని పెట్టేసుకుని, నా దగ్గర అయితే నెక్ దగ్గర కట్ చేసిన పీస్ అయితే ఉందండి, దీన్ని వాడేస్తాను, ఇంకా దేనికి అవసరం లేదు. ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా పెట్టేసుకుని దీని అడుగు భాగంలో కూడా ఇలా స్టార్టింగ్లో పెట్టేసుకుని చిన్న ఫోల్డింగ్ అయితే చేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. నీట్గా కుట్టుకుంటూ వచ్చేసుకుని రెండు కూడా రెడీ చేసుకుని, స్కిప్ అయిపోయింది వీడియో అక్కడ. మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్, అదేవిధంగా ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉక్సు పట్టి కూడా స్టిచ్ చేసుకోండి. అది కొంచెం స్కిప్ అయిపోయింది అనమాట వీడియో అనేది, మెమొరీ ఫుల్ అయిపోయి. ఇప్పుడు నేను హ్యాండ్స్ని ఎలాగైతే స్టిచ్ చేశానంటే కింద ఒరిజినల్ క్లాత్ పెట్టి పైన లైనింగ్ క్లాత్ పెట్టి హ్యాండ్ లూజ్ దగ్గర కుట్టేసి తిప్పేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి, ఇది ఇక్కడ చూడండి నాకు ఎక్కడ కూడా ఒక ఖర్చు కూడా కనిపించకుండా, ఒక పోగు కూడా కనిపించకుండా ఇదంతా కూడా జాయిన్ చేసేస్తున్నాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలాగ అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇలాగా అంటే పైన ఒరిజినల్ క్లాత్ వైపుకి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ వైపుకి లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. అంతేనండి, చూసారు కదా, ఆ రెండు కూడా ఇలాగే జాయిన్ చేసేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర నెక్క పట్టి కుట్టేసుకున్నామంటే ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను నేను, అందుకని మళ్ళీ దీంట్లో షేర్ చేయట్లేదు. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండాలన్నమాట. అంటే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా రెడీ చేసేసుకున్నాం. ఓకేనా, ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.